మొత్తం కూడా ఇప్పుడు ఈ పాట రాసిన తర్వాత మీరు ఏఆర్ రెహమాన్ గారి దగ్గర మళ్ళీ కూర్చోవడం జరిగింది. ఆయన ఏమన్నా మళ్ళీ చేంజెస్ ఏమన్నా చెప్పడం ఇట్లా ఏమన్నా జరిగిందా?
అంటే యాక్చువల్గా ట్యూన్ అదే ఉంచారు అన్నీ, అంటే యాజ్ it ఈజ్గా ఉన్నాయి. ఒక చిన్న మార్పులు చికిరి చికిరి అన్నవి అక్కడ ఇక్కడ కొన్ని దగ్గర వేశారన్నమాట. కొన్ని ఓ రెండేసి పదాలు తీసేసి చికిరి చికిరి అని వేశారు. అంటే చికిరి అన్నది రిజిస్టర్ అవ్వడం కోసం, అది చికిరి సిగ్నేచర్ మీద నడుస్తుంది మొత్తం ఈ పాట అంతా. అది కాయినింగ్ వర్డ్ అదే కాబట్టి ఇప్పుడు సరుకు సామాను చూసి మీసం లేసి ఏసే కేక ఉరికి ఉరికి పరిగెట్ట గుంటే సొరకెట్టేశాక అని రాశాను నేను. అంటే ఆ ఉరికి పరిగెట్ట తీసి చికిరి చికిరి గుంటే సొరకెట్టేశాక అని రాశాను.
సరుకే సామాను చూసే అంటే వర్డ్స్ ఒక రకంగా చూస్తుంటే చాలా డీప్గా ఆలోచిస్తే ఇది ఉంటుంది కదా.
నేను అదే చెప్పాను కదా, గ్రామీణ వాతావరణంలో పెరిగే ఒక కుర్రాడు ఆ మొరటివాడికి ఇంకా భాష అదే. నేను చెప్తున్నాను కదా, నేను కూడా రాయలేదు, ఆయనదే పాట అది, హీరో గారిదే పాట అది, నాకు కూడా సంబంధం లేదని. ఒక
అంటే ఇది మన మామూలు మాటలు చెప్పుకోవాలంటే సరికి ఒక రకంగా ఇది అమ్మో ఇదేంటో అమ్మాయిని ఇంత టీచ్ చేస్తున్నాడా ఇదే అనుకుంటాం. ఇదేంటంటే మ్యూజిక్లు ట్యూన్లు కలిసి.
అంటే ఆయన ప్రేమది, అంటే ఆయన మొరటుతనంలో ఆయన ప్రేమది, ఆయన అంత డీప్గా ప్రేమించాడనమాట. అలా వాళ్ళు.
అచ్చా అచ్చా. ఈ సాంగ్ రికార్డింగ్ ఉన్నారా మీరు? ఉన్నారా?
నేనున్నాను.
ఉన్నారు.
ఇంచుమించు రెహమాన్ గారితో ఒక 1.5 అవర్ నుంచి 2 అవర్స్ వరకు కూర్చున్నాం ఆయన పక్కనే. ఆయన కన్సోల్లో ఉండి అవతల ఎదురుగుండా సింగర్ పాడడం, మేము చెప్పడం, ఇవన్నీ జరిగాయి.
ఎన్ని రోజులు రికార్డింగ్ చేశారు?
అంటే ఎక్కువ ఒక వన్ నైట్, అంటే వన్ నైట్ మామూలుగా మేము వెళ్ళినప్పుడు పాటని మామూలుగా బేసిక్ రికార్డింగ్ అయిపోయింది. అంటే ఒక రఫ్ రికార్డింగ్ అంటారు చూసారా, అలాగ అయిపోయింది ఆ రోజు. ఆ తర్వాత మళ్ళీ అంటే బేసిక్ కూడా కాదు, అది పెద్ద సింగర్ ఎవరో పాడారు. మళ్ళీ రెండోసారి వచ్చింది మోహిత్ చౌహాన్ గారు. అలాగా అంటే పాటని మన డైరెక్టర్ గారు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదు. అంటే మన తెలుగు శ్రోతకి బాగా వినిపించాలి, తెలుగు పదాలు స్పష్టంగా ఉండాలి, మన వాళ్ళు చిన్న తప్పు వచ్చినా పట్టుకుంటారు కదా,
ఇప్పుడు అదే
అందుకోసం దగ్గరుండి ఆయన బుచ్చిబాబు గారు పాడించారు. మళ్ళీ 2-3 సార్లు పాడించారు, చాలా జరిగాయి.
ఇక్కడ యాక్చువల్లీ చెప్పాలంటే రెహమాన్ గారు మొత్తం వర్క్ కూడా నైట్ పూటే చేస్తారు కదా, మీరు మొత్తం నైటేనా?
నైటే చేసా. మేము చెప్పాం కదా, నేను 7:30 అలా వెళ్ళాం, 7, 7:30 ఆ టైంకి వెళ్ళాం. తెల్లవారు 5 గంటలకు మళ్ళీ బ్యాక్ వచ్చేసాం ఆ హోటల్స్కి.
ఎక్కడ చేశారండి?
చెన్నైలో వారి స్టూడియోలో, రెహమాన్ గారి స్టూడియో ఉంటుంది, మా ఆయన ఇల్లు స్టూడియో ఒకటే అనుకుంటాను, అక్కడే చేసాం.
ఈ రికార్డింగ్ టైంలో ఏమేం జరిగాయి సంఘటనలు అసలు?
రికార్డింగ్ సమయంలో అంటే నేను నాలాంటి వాడికి నాకేంటి ఫస్ట్ టైం కాబట్టి రెహమాన్ గారితో చేయబోతున్నా, నాకు ఒక ఎక్సైట్మెంటు, ఓ చిన్న టెన్షను ఇలా ఉన్నది. అలాగే మా డైరెక్టర్ గారు, ఆ పక్కన వచ్చే అసోసియేట్, ఇంకెవరు పెద్ద కో డైరెక్టర్ ఎవరో వచ్చారు. ఇంకా ఆయన రెహమాన్ గారి స్టూడియోలో చాలా బిజీ ఉంది అప్పటికి. కిందనే మేము వెళ్ళేటప్పటికి మణిరత్నం గారు ఉన్నారు కిందనే. అది పొన్నియిన్ సెల్వం సినిమా ఏదో అవుతుంది, దానికి ఆయన ఈయన మ్యూజిక్ అనుకుంటా. ఆయన పాపం 3 అవర్స్ నుంచి అలా కూర్చొని ఉన్నారు. మేము వెళ్ళినప్పుడు కూర్చొని మేము చూసాం 8 గంటలకి, మళ్ళీ 12 చూసాం అక్కడ కూర్చొని ఉన్నారు. అంటే అతను ఈయన కోసం వెయిట్ చేస్తున్నట్టున్నారు ఏదో సంథింగ్.
అంటే ఈ సాంగ్ అప్పుడు రికార్డ్ చేశారు ఇది?
అంటే అదే బేసిక్ రికార్డింగ్, స్టార్టింగ్ రికార్డింగ్ అయింది మా ఆ టైంలో. పైన మేము ఈయన మా దగ్గరికి వచ్చినప్పుడు 9, 9:30 అలా టైంలో వచ్చారు. మళ్ళీ 11, 11:30 కిందకు వచ్చేసారు. ఆ తర్వాత మళ్ళీ పైకి వెళ్ళి అదే ఆయన మళ్ళీ రెస్ట్ తీసుకోవడానికి దేనికో వెళ్ళారు, రిఫ్రెష్ అవ్వడానికో మళ్ళీ ఇంట్లోకి వెళ్ళారు. నేను ఇప్పుడు "I'll be back one hour" అన్నారు, <laughs> వెళ్ళారు. మళ్ళీ అంటే అదే 1:30 ఆరు వెళ్ళారు, 2:30కి మళ్ళీ వచ్చారు. ఆ తర్వాత మళ్ళీ మణిరత్నం గారితో కూర్చున్నారు.
యాక్చువల్లీ చెప్పాలంటే.